Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు ఏంజల్స్ మీకు ఏ ఎలాంటి సందేశాలు పంపిస్తున్నారో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పేరు త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి, మీకు సంబంధించిన పాయింట్స్ వరకే తీసుకోండి. ఎప్పుడు నేను సిక్స్ సెవెన్ కార్డ్స్ చేస్తాను. ఒక పాప రాసింది ట్వెల్వ్ కార్డ్స్తో చేయమని, సరేని చేస్తున్నానండి. చూపించండి యూనివర్స్, మా వీవర్స్ యొక్క మా వీవర్స్కి మీరు ఇచ్చే ఏంజల్స్ మెసేజెస్ ఏంటి? You are ready. ఇప్పుడు మీరు కరెక్ట్ టైంలో ఉన్నారంటండి, రెడీగా ఉన్నారు. మీరు ఏమైనా చేయొచ్చు. మీ దగ్గర మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయొచ్చు. ఏదైనా దేనికైనా ప్రిపేర్ అవ్వాలంటే ప్రిపేర్ అవ్వచ్చు. మీరు రెడీగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారన్నమాట. మీరేం చేయాలన్నా ఈ టైంలో చేసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా there is something better, చాలా బెటర్గా ఉన్నారు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటే అండి మనం పాజిటివ్గా ఆలోచించగలం. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది అర్థమవుతుంది అనమాట. ఎప్పుడైతే మనం బాధలో ఉంటామో ఆ టైంలో మనం ఆలోచించే స్థితి మనకు ఉండదు, కరెక్ట్ డెసిషన్ తీసుకోలేం. ఎప్పుడైనా మనం పాజిటివ్గా ఆలోచించాలి. ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి. అబండెన్స్, మీ జీవితంలోకి అబండెన్స్ వస్తుందండి, మంచి పొజిషన్ రా వస్తుంది. ట్రస్ట్, నమ్మండి.
మీరు రెడీగా ఉన్నారు, ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉన్నారు. మీకు త్వరలో అబండెన్స్ వచ్చే అవకాశం ఉంది మీరు నమ్మగలిగితే. రీకన్సిడర్, మీరు చేసేటప్పుడు వర్క్ మరలా ఆలోచించండి, అది కరెక్ట్గా చేస్తున్నారా లేదా, దాని గురించి ఎంక్వైరీ చేసుకోండి. మీరు తెలుసుకున్నది, మీకు తెలిసింది కొంత అయితే ఇంకా తెలుసుకోవాల్సింది ఇంకొంత ఉంటుంది ఉంటుంది. అందువల్ల మీరు ఏం తెలుసుకోవాలనుకు మీరు ఏం చే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు దాని గురించి పూర్తిగా తెలుసుకొని చేయండి అని చెప్తున్నారన్నమాట. మీరు చేసే ప్రతి పని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని చేసుకోండి. Listen to your intuition. మీ మనసు ఏం చెప్తుంది, మీ లోపల మీకు ఒక ఇంట్యూషన్ పవర్ ఉంటుంది. ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇది మీకు అర్థమైపోతుంది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. దాన్ని గ్రహించుకొని చేసుకోండి అని చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ పవర్ని గ్రహించి దాని ప్రకారం వెళ్ళండి. అలా వెళ్ళగలిగితే చాలా హ్యాపీ చేంజెస్, చాలా మార్పులు వస్తాయంటండి మీ జీవితంలో. మీ మనసుకు నచ్చినట్టు మీరు చేసుకుంటూ పోతే మీకు మీలో చాలా మార్పులు వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఆపర్చునిటీస్ కూడా వస్తాయంట, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఏదైనా మీరు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సింది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీ మనసుకి ఏమనిపిస్తుందో అది దాన్ని ఆలోచించి చేసుకోండి. మీ మనసు చెప్పిన దాన్ని బట్టి చేసుకోండి. సక్సెస్ ఆ విధంగా చేసినట్లయితే మీకు సక్సెస్ కూడా వస్తుందంటండి. మీ ఇంట్యూషన్ పవర్ ప్రకారం మీరు నడుచుకోగలిగితే మీకు సక్సెస్ వస్తుంది. మీలో మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ ఏంజల్స్ని అడగండి, లేదంటే మీ మీ చుట్టూ ఉన్న బంధువులను కానీ ఫ్రెండ్స్ని కానీ మీ చుట్టుపక్కల ఉన్న వారిని అడిగి సహాయం తీసుకోండి అని చెప్తున్నారు.
Ask your angels. మీ చుట్టుపక్కల వారిని సహాయం తీసుకోండి, లేదంటే మీ ఏంజల్స్ని అడగండి. చక్కగా వారు మీకు కావాల్సిన సహాయం అందిస్తారంట. సారీ, పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా చేసుకోండి, అన్నీ మంచిగా అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. Peaceful resolution. దీని ప్రకారం ఏంటంటే ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీకు మీరు రెడీగా ఉన్నారు, ఇంతకుముందు కంటే చాలా బెటర్గా ఉన్నారు, మీ జీవితంలోకి సమృద్ధి వస్తుంది, అబెండెన్స్ వస్తుంది మీరు నమ్మగలిగితే. మీరు ఏదైనా వర్క్ చేయాలనుకున్నట్లయితే, ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అన్నీ కనుక్కున్నాకే స్టార్ట్ చేయండి. అది కూడా మీ మనసు ఏం చెప్తుందో అదే చేసుకోండి, మీ మనసు చెప్పిన దాని ప్రకారం చేసుకోండి. అలా చేసుకోగలిగితే మీలో చాలా మార్పులు వస్తాయి, మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయి అని చెప్తున్నారు. ఆ అవకాశాలతో పాటు సక్సెస్ కూడా వస్తుంది అని చెప్పారు. ఇవన్నీ జరిగినా మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ చుట్టుపక్కల ఉన్న వారిని, మీ ఫ్రెండ్స్ని, మీ బంధువుల్ని, మీకు వారిని హెల్ప్ అడగండి, మీ పక్కన ఉన్న వారిని. లేదు వారి వారిని కూడా అడగడం ఇష్టం ఇష్టం లేదా మీ ఏంజల్స్ని అడగండి. నాకు ఈ సమస్య ఉంది, నాకు ఇది అర్థం కాలేదు అంటే వారు ఏదో ఒక విధంగా మీకు ఆ సమస్యకి పరిష్కారం చూపిస్తారు. ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా చేసుకుంటూ పోండి.